Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిరలో మా బంధువుల సమస్యతో స్టేషన్ కి వెళితే నాతో అసభ్యంగా ప్రవర్తించి రాత్రి 10 గంటల వరకు స్టేషన్లోనే కూర్చోబెట్టుకుని అతనికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మహిళ అనే ఆలోచన కూడా లేకుండా, మహిళా కానిస్టేబుల్ కూడా లేకుండా నన్ను రాత్రి 10 గంటల వరకు స్టేషన్లోనే ఉండమంటున్నాడు. నాతో అసభ్యంగా ప్రవర్తించిన సీఐపై చర్యలు తీసుకోవాలని ఎస్పీకి ఫిర్యాదు చేశానంటూ మీడియాకు వివరించిన బాధిత మహిళ.
ఉంటారు ఈ టైం వరకు 6 దాటితే మహిళల్ని స్టేషన్లో పెట్టుకోకూడదు, అది లేడీ కానిస్టేబుల్ లేకుండింది, ఎవరు లేకుండింది, ఎలా పెట్టుకున్నారని అతను గొడవ చేస్తే సార్ వచ్చి బయటికి అతను చేయి పట్టుకొని రిక్వెస్ట్ కోరినారు, తప్పు అయిపోయింది, ఇలా చేసేకి ఇది లేదు అని. న్యాయం కోసం ఇట్లా స్టేషన్లకు పోతే ఇవి అధికారులే ఇట్లా ప్రవర్తిస్తే మేము ఎక్కడికి పోయి న్యాయం చేయమని అడగాలి చెప్పండి సార్ మీరే. నాకు జరిగినట్ల మహిళలకి ఇట్లా ప్రవర్తించకూడదు. సారు చాలా లూటంగా వాడి అసభ్యకరమైన మాటలన్నీ అవి చెప్పుకోకూడదు, కావాలంటే విచారణ చేయండి, అలాంటి మాటలు మాట్లాడతాడు మహిళలతో, అలాంటి మాటలు మాట్లాడకూడదు. స్టేషన్లో అలాంటి అధికారులు ఉండకూడదు sir. CI sir Ramaiah sir. అందుకే న్యాయం కోసము నేను ఎక్కడికి వెళ్ళలేదు. మేడం లేడీ అని తెలిసి ఇక్కడికి వచ్చాక కూడా నాకు భయమే, ఎందుకంటే డిపార్ట్మెంట్లో ఒక్కరు చేస్తే అంతా ఏమో అని భయం అవుతుంది ఫస్ట్ టైం కాబట్టి. అయినా లేడీ అన్నందుకు మేడం దగ్గర న్యాయం జరుగుతుందని వచ్చినాను. నాకు న్యాయం కావాలి సార్. నాలాగా వేరే అమ్మాయిలతో ఆ సార్ అలా ప్రవర్తించకూడదు, మేడం కఠిన చర్యలు తీసుకోవాలి.